మహాభారతంలో చిన్న కథలు శీర్షికలో ఈరోజు ఔర్యుని కథ. వశిష్ఠుని ఆశ్రమంలో వశిష్ఠుని పెద్ద కోడలు శక్తిముని భార్య అదృశ్యంతికి పరాశరుడు పుట్టాడు. మనుమని జాతక కర్మలు నిర్వహించాడు వశిష్ఠుడు. పెరిగి పెద్దవాడు అవుతాడు పరాశరుడు. ఇంతలో ఒకరోజు తండ్రిని రాక్షసుడు తినేశాడు అనే విషయం తల్లి ద్వారా తెలుసుకున్నాడు పరాశరుడు. కోపంతో రగిలిపోయాడు. తన తపశ్శక్తితో లోక సంహారం చేస్తానని భీష్మించి కూర్చుకున్న కూర్చున్నాడు పరాశరుడు. వశిష్ఠుడు మనుమనితో, చంపింది రాక్షసుడైతే లోకం చేసిన తప్పేముంది అన్నాడు. ఇంతకు మునుపు వేదకాలంలో ఔర్యుడు నీలాగే తొందరపడ్డాడు. అతని కథ చెబుతాను విను అని చెప్పనారంభించాడు వశిష్ఠుడు. పూర్వం వేదకాలంలో కృతవీర్యుడు అనే రాజు ఉండేవాడు. అతనికి భృదు భృగువంశీయులైన భార్గవులు పురోహితులుగా ఉండేవారు. అనేకానేక యజ్ఞయాగాదాలను యజ్ఞయాగాదులను నిర్వహించిన కృతవీర్యుడు అనంతమైన సంపదను పురోహితులైన భృగువంశీయులైన భార్గవులకు ఇచ్చాడు. కృతవీర్యుని మరణానంతరం అతని బంధువులు కృతవీర్యుడు భార్గవులకిచ్చిన సంపద కోసం భార్గవుల మీద తిరగబడ్డారు. మా కృతవీర్యుని మోసం చేసి ఈ భార్గవులు ధనం దోచుకున్నారు, వీళ్ళ పని పట్టాలి అని నానా హింస పెట్టారు. వీళ్ళ దాటికి తట్టుకో దాటికి భయపడి భార్గవులు కొందరు ధనం ఇచ్చి ధనం తెచ్చి ఇచ్చారు. మరికొందరు ఇళ్లలో పాతిపెట్టారు. ఇంతలో భార్గవుని ఇంట్లో ప్రవేశించిన కృతవీరుని బంధువులు తవ్వి చూడగా ఎంతో ధనం దొరికింది వారికి. అప్పుడు ప్రతి ఇల్లు దోచుకున్నారు. కనిపించిన భార్గవులందరినీ నరికి చంపారు రాజబంధువులు. దీంతో భార్గవుల భార్యలందరూ పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నారు. ఇందులో అరుషి అనే ఆమె గర్భవతి. కడుపులో బిడ్డ ఎక్కడ రాజబంధువులు చంపేస్తారోనని తన గర్భాన్ని తన ఉరువులో అంటే తొడలో ధరించింది. అది తెలిసి పరిగెత్తుకొచ్చారు కృతవీరుని బంధువులు. వాళ్ళు వచ్చేసరికి ఆమె తొడ నుండి కుమారుడు పుట్టాడు. ఉరువులో నుంచి పుట్టాడు కాబట్టి ఔర్యుడు అన్నారు. సూర్యబింబం వలె వెలిగిపోతున్నాడు బాలుడు. అతన్ని చూసిన వెంటనే చూపు కోల్పోయి గుడ్డివాళ్ళైనారు రాజబంధువులందరూ. దారి తెన్ను తెలియక అడవుల వెంట పుట్టల వెంట తిరిగారు వాళ్ళు. తిరిగి తిరిగి మళ్ళీ ఔర్యుడు తల్లి దగ్గరకు వచ్చి ప్రాధేయపడినారు. ఆమె దానికి, మీ కళ్ళు పోగొట్టింది నేను కాదు, నా కుమారుడు, అతన్ని అడగండి అంది. ఔర్యుని ముందు ప్రాధేయపడ్డారు కృతవీరుని బంధువులు. మెత్తబడ్డాడు ఔర్యుడు. వాళ్లకు చూపు ప్రసాదించాడు. కానీ తన వంశస్థులు నాశనమైనందుకు మిగుల దుఃఖించాడు ఔర్యుడు.
నీలాగే లోక సంహారం చేస్తానని భీష్మించాడు. ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. అతని తపస్సుకు చరాచర సృష్టి తల్లడిల్లింది. లోకం గడగడలాడింది. వెంటనే పితృలోకం నుండి ఔర్యుని పితృదేవతలు దిగివచ్చారు. సర్ది చెప్పారు ఔర్యునికి. శాంతించు, లోకానికి ఉపద్రవం తెచ్చిపెట్టే పని మానుకోమన్నారు. వాళ్ళు మిమ్మల్ని బాధిస్తే కడుపులో ఉండి చూస్తూ ఊరుకున్నాను. కానీ నా ప్రతిజ్ఞ తిరుగులేనిది. ఏం చేయమంటారో మీరే సెలవీయండి అన్నాడు ఔర్యుడు. చాలా లోకాలు నీళ్లలో ఉన్నాయి. నీ కోపాగ్ని సముద్రంలో విడువు, నీ ప్రతిజ్ఞ నెరవేరుతుంది అంటారు పితృదేవతలు. వెంటనే పితృదేవతల ఆదేశం పాటించాడు ఔర్యుడు. తన కోపాగ్నిని సముద్రంలో వేశాడు. అదే ఔర్యాగ్ని. గుర్రం ముఖంతో సముద్రం నీళ్లు తాగుతూ ఉంటుంది. నువ్వు ధర్మం తెలిసిన వాడివి కావున లోకానికి ఉపద్రవం తలంచక శాంతించు అంటాడు వశిష్ఠుడు తన మనవనితో. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.